Global star Ramcharan Sukumar తో కొత్త సినిమాకు సిద్ధమవుతున్నారు. బుచ్చిబాబు సినిమా తర్వాత ఈ ప్రాజెక్టు సెట్స్ పైకి వెళ్లనుంది. సుకుమార్ ఇప్పటికే కథను సిద్ధం చేస్తున్నాడట. ఈ కాంబో ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి. రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబు దర్శకత్వంలో ఉత్తరాంధ్ర నేపథ్యంలో ఓ భారీ చిత్రంలో నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ చిత్రం తర్వాత చరణ్ సుకుమార్లతో కొత్త ప్రాజెక్టుకు సన్నద్ధమవుతున్నారు. సుకుమార్ ఇప్పటికే కథను రామ్ చరణ్ కు వినిపించగా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని సమాచారం. ప్రస్తుతం సుకుమార్ తన టీంతో అమెరికాలో కథను డెవలప్ చేస్తున్నాడు. యాక్షన్, ఎమోషన్, సెంటిమెంట్తో కూడిన కథను సుకుమార్ స్టైల్లో రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాది చివరికల్లా కథ పూర్తయ్యే అవకాశం ఉంది. వచ్చే ఏడాది ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలై బుచ్చిబాబు సినిమా పూర్తయిన వెంటనే ఈ చిత్రం సెట్స్ పైకి వెళ్లనుంది. సుకుమార్ మార్క్ సినిమాకు అభిమానులు ఇప్పటి నుంచే ఎదురు చూస్తున్నారు.